కూతురు ఇంటి ముందుకు వచ్చి నిలబడితే ఏ తండ్రి ఇంట్లోకి రావద్దు అని అనడు. కానీ kcr కేసీఆరే నిక్కచ్చిగా కూతురు ముఖం చూడటానికి కూడా ఇష్టపడలేదు. తానున్న గదిలోకి కవితని అనుమతించలేదు. kcr ఎందుకింత కఠినంగా మారిపోయాడు? కూతురు ముఖం చూడకూడదు అన్నంతగా కాఠిన్యం కేసీఆర్కు ఎందుకు వచ్చింది? పార్టీలోనూ జనంలోనూ అందరినీ వేధిస్తున్న సందేహం ఇది. mlc kavitha తన రాజకీయ శత్రువైన రేవంత్ రెడ్డితో చేతులు కలిపిందని, రేవంత్ డైరెక్షన్లో నడుస్తుందన్న ఇన్ఫర్మేషనే కేసీఆర్ను కుమిలిపోయేలా చేస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు యాభై ఏళ్ల పొలిటికల్ కెరియర్లో రేవంత్ రెడ్డిలాగా దెబ్బ కొట్టినవాడు లేడు. వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు, ప్రణబ్ ముఖర్జీ, సోనియా గాంధీ వంటి హేమాహేమీలతో తలపడ్డాడు kcr. ఎత్తులు, జిత్తులు, కుయుక్తులు, మోసాలు ఒకటి కాదు, kcr రాజకీయ జీవితమంతా వీటితోనే గడిచిపోయింది. కింద పడిన ప్రతిసారి ఏదో ఒకటి చేసి పైకి లేస్తూనే ఉంటాడు. కానీ జీవితం అనుకున్నట్లు ఎప్పుడూ సాగదు. ఎక్కడో ఒక చోట దానికి బ్రేక్ తప్పదు. తెలంగాణ అచీవర్గా పదేళ్ల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రిగా అపారమైన అధికారాన్ని, స్టేటస్ని ఎంజాయ్ చేసిన కేసీఆర్కి రేవంత్ కొట్టిన దెబ్బ చివరి రోజుల్లో కుదేలైపోయేలా చేసింది. యాభై లక్షల రూపాయలతో రేవంత్ రెడ్డిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అతన్ని ఎన్నో రకాలుగా అవమానించి చిరకాల శత్రువుని తయారు చేసుకున్నాడు kcr. కేసీఆర్ని గద్దె దింపడానికి టీడీపీ నుంచి కాంగ్రెస్కి మారి ఆర్థిక బలం, అంగబలం, కులబలం అన్నీ సమీకరించుకొని కలబడ్డాడు రేవంత్. kcr అహంకారంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కూడా కలిసి వచ్చింది. తిన్నగా వెళ్లి సీఎం కుర్చీలో కూర్చున్నాడు రేవంత్. అసలు ఆ దృశ్యాన్ని ఎన్నడూ ఊహించని kcr ఈ రోజుకి రేవంత్ అనే వ్యక్తిని ముఖ్యమంత్రిగా ఆమోదించలేకపోతున్నాడు. రేవంత్ ముఖం చూడటం ఇష్టం లేక అతను తనని అవమానిస్తాడనే భయంతో అసెంబ్లీలోకి కూడా అడుగుపెట్టడం లేదు kcr. రేవంత్ అనే వ్యక్తి kcr దృష్టిలో ఓ చిల్లరగాడు. అలాంటి వ్యక్తి తన కుర్చీలో కూర్చొని రాష్ట్రాన్ని శాసిస్తుంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ప్రతిరోజు నరకంలా అనిపిస్తోంది. తాను ఎల్లకాలం సీఎం కుర్చీలోనే ఉండిపోతాడనుకున్నాడు. కానీ తన కళ్ల ముందే పిక్చర్ మారిపోయింది. తాను ఎవరినైతే అసహించుకుంటాడో, అతను ఎవరినైతే చిన్నచూపు చూశాడో వాళ్లే ఇప్పుడు గద్దెనెక్కారు. ఏడాదిన్నర నుంచి రకరకాలుగా ఆడుకుంటున్నారు. కాళేశ్వరం కుంభకోణం, ఈరే స్కామ్, ఇలా ఎన్నో రకాలుగా వేధిస్తున్నారు. ఏ వ్యక్తినైతే తాను చూడకూడదు అనుకుంటాడో రాజకీయంగా ఆ వ్యక్తి కంట్రోల్లోకి తన కూతురు వెళ్ళిపోయింది. ఆయన చెప్పినట్లు కవిత పొలిటికల్ స్టెప్స్ వేస్తుందని కేసీఆర్కి సమాచారం ఉంది.
మొదటి నుంచి కవిత ఎన్ని తప్పులు చేసినా kcr భరిస్తూనే వచ్చాడు. ఉద్యమ కాలంలోనూ కవిత వసూళ్లు ఆయన దృష్టికి వచ్చాయి. ఇక తెలంగాణ ఏర్పడిన తర్వాత కవిత అరాచకాలకు అడ్డు అదుపు లేదు. అన్ని తెలిసినా అవన్నీ భరించాడు. నిజామాబాద్ ఎంపీగా ఓడిపోతే ప్రజాభిప్రాయాన్ని కూడా కాదు అని ఆమెను ఎమ్మెల్సీని చేశాడు. పార్టీలోనూ బయట ఇదే విషయంపై విమర్శలు వచ్చినా కూడా కన్న కూతురిపై ప్రేమతో భరించాడు. డబుల్ బెడ్రూమ్ ఇంటికి గతి లేని కవిత అడ్డగోలుగా అవినీతి చేసేస్తుంటే, సెటిల్మెంట్లు చేస్తుంటే, కంపెనీల్లో వాటాలు కొంటుంటే చూసి చూడనట్లుగా ఊరుకున్నాడు. చివరికి ఫైనల్గా లిక్కర్ స్కామ్లో కవిత అడ్డంగా దొరికిపోయింది. సిబిఐ, ఈడీ ఆమెను అరెస్ట్ చేశాయి. కవితకు బెయిల్ ఇప్పించేందుకు kcr నానా అగచాట్లు పడాల్సి వచ్చింది. కానీ ఏనాడు ఆయన కవితను పరామర్శించడానికి ఢిల్లీ, తిహార్ జైలుకు వెళ్ళలేదు. కవితను రక్షించేందుకు ఒకానొక సమయంలో పార్టీని బీజేపీలో విలీనం చేసేందుకు కూడా సిద్ధపడ్డారు kcr, ktr. కవిత బెయిల్పై విడుదలైంది. అక్కడి నుంచి కొత్త వాదన ఎన్నుకుంది. తెలంగాణ జాగృతిని యాక్టివ్ చేసింది. బీసీ నినాదం ఎత్తుకుంది. పార్టీని, కేసీఆర్ని, కేటీఆర్ని అందరినీ ఇరుకున పెట్టింది. ఇవన్నీ భరించాడు kcr. కానీ రేవంత్ అనే వ్యక్తి సలహాపైనే కవిత పొలిటికల్ స్టెప్స్ వేస్తోందని, తనను తన కొడుకుని వేధిస్తోందని, తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్కి అనుకూలంగా వ్యవహరిస్తోందని కేసీఆర్కి పూర్తి సమాచారం వచ్చింది. ఓ ఇంటర్వ్యూలో రేవంత్ని కవిత టైగర్ అని ప్రశంసించడం kcr గుండెల్లో గుచ్చినట్లయింది. రేవంత్ సర్కార్ బీసీ రిజర్వేషన్లపై తీర్మానం చేస్తే కవిత వేడుకలు నిర్వహించింది. ఇవన్నీ చూసి ఏ తండ్రి కడుపు రగిలిపోదు? ఎంత కన్నపేగు మీద ప్రేమున్నా తనని అష్టకష్టాలు పాలు చేసి అవమానిస్తున్న రాజకీయ శత్రువుతో కవిత చేతులు కలుపుతుందా? అసలు ఆ ఊహనే భరించలేకపోతున్నాడు kcr. అందుకే కూతుర్ని పూర్తిగా కట్ చేశాడు. ktr కూడా చెల్లెలితో రాఖీ కట్టించుకోవడానికి ససేమిరా అంటూ పండగ రోజు పారిపోయాడు. కొడుకుని తీసుకొని కవిత ఫామ్ హౌస్కి వెళితే ఆమెని రూమ్లోకి కూడా రానివ్వకుండా మనవడిని మాత్రం ఆశీర్వదించి పంపించేశాడు kcr. దీని వెనుక ఇంత పెద్ద కథ ఉంది. ప్రత్యర్థి తనని గెలవటం, అవమానించటం, మానసికంగా హింసించటం ఓ ఎత్తు అయితే కన్న కూతురు ఆ ప్రత్యర్థితో చేతులు కలపడం జీర్ణించుకోలేనిది. అందుకే ఇప్పుడు kcr కవిత కొట్టిన దెబ్బతో కుమిలిపోతున్నాడు. రేవంత్ చేతిలో ఓడిపోవటం కంటే కవిత చేతిలో మోసపోవటమే కేసీఆర్ని అత్యంతగా బాధిస్తోంది.